Hello everyone, welcome to our channel. RITES rights లిమిటెడ్లో సీనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇందులో మొత్తం 600 ఖాళీలు ఉన్నాయి. మరి శాలరీ, అలానే qualifications, age limit and applications ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, ఎప్పటి నుంచి ఎప్పటికి ఎండ్ అవుతాయి, అలానే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ని చూస్తూ మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. So RITES limited, RITES Limited, the infrastructure people అనేటువంటి ట్యాగ్ లైన్ ఉన్నటువంటి ఈ రైట్స్ లిమిటెడ్లో 600 సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఏమేమి విభాగాల్లో ఈ పోస్టులు ఖాళీలు ఉన్నాయంటే సివిల్, ఎలక్ట్రికల్, S&T అంటే science and technology, mechanical, metallurgy, chemical, chemistry ఈ విభాగాల్లో ఖాళీలు ఉన్నాయి. మరి విభాగాన్ని బట్టి మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఉంటుంది. కొన్నిటికి డిగ్రీ, బీఎస్సీకి బీఎస్సీ కెమిస్ట్రీ ఇలాగా, అలానే civil engineering, electrical engineering, so వీటికి డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ అవసరం ఉంటుంది. సో ఇలాగా వివిధ విభాగాలకు సంబంధించి ఆయా విభాగానికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. కొన్నింటికి బీఎస్సీ, కొన్నింటికి డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్. అదేవిధంగా ఈ పోస్టుల పేరు ఏంటి అంటే senior technical assistant. Senior technical assistant అనేటువంటి పోస్టులు ఉన్నాయి. 600 ఖాళీలు కలవు మొత్తం. మరి దీనికి ఏజ్ లిమిట్ ఎంత అంటే 40 ఏళ్ళ వరకు ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మరి శాలరీ ఎంత అంటే నెలకి స్టార్టింగ్ శాలరీని 29,735 రూపాయలు ఉంటుంది. మరి దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎటువంటి అప్లికేషను సెండ్ చేయాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ ఆన్లైన్లో ఫిలప్ చేసి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. మరి వీటికి అర్హతకు సంబంధించి వివిధ విభాగాల్లో బీఎస్సీ, డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్లో ఉత్తీర్ణతతో పాటుగా పని అనుభవం కూడా ఉండాలండి, ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. మరి అప్లికేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయంటే అక్టోబర్ 14 నుంచి అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి. మరి ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే నవంబర్ 12, 2025 వరకు అప్లై చేసుకోవచ్చు. మరి ఈ ఎగ్జామినేషన్ ఫీ, అప్లికేషన్ ఫీ అనుకోవచ్చు, ఎంత ఉంటుందంటే జనరల్ ఓబీసీ అభ్యర్థులకి 300 రూపాయలు. మరి ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి 100 రూపీస్ అప్లికేషన్ ఫీ ఉంటుంది.
మరి దీనికి అప్లికేషన్ ఫిలప్ చేసిన తర్వాత మీకు ఒక ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్ ఆధారంగా ఉంటుంది, ఎటువంటి ఇంటర్వ్యూ అయితే ఉండదు. ఓన్లీ ఎగ్జామ్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి ఫైనల్ లిస్ట్లో పేరైతే ఉంటుంది, వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడున్నాయంటే ఢిల్లీ, గురుగ్రామ్, ముంబై, బెంగళూరు, కోల్కతా, గౌహతి, భువనేశ్వర్, హైదరాబాద్, బిలాయ్, చెన్నై, రాంచీ, అహ్మదాబాద్, పట్నా, లక్నో. ఇవి ఎగ్జామినేషన్ సెంటర్స్. ఇందులో మీరు అప్లై చేసేటప్పుడు మీకు దగ్గరలో ఉన్నటువంటి సెంటర్ని సెలెక్ట్ చేసుకుంటే అదే ఎగ్జామ్ సెంటర్ అనేది మీకు వస్తుంది. మరి పరీక్ష ఎప్పుడు ఉంటుందంటే ఇది నవంబర్ 23, 2025 ఉంటుంది. అనగా నెక్స్ట్ మంత్లోనే ఎగ్జామ్ అయితే ఉంటుంది. మరి ఎగ్జామ్ అయితే మరీ డిఫికల్టీగా అయితే ఉండదు, ఈజీగానే ఉంటుంది. మరి ఈ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మరి ఫుల్ నోటిఫికేషన్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంచుతానండి. ఫుల్ నోటిఫికేషన్ చూడాలనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీరు డీటెయిల్గా చూడొచ్చు. అందులో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయచ్చు. మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ని చూస్తూ మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి.